నాకైతే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు మనంతా కూడా ఆలోచన చేయాలి మనకు చెల్లెళ్ళు ఉన్నారు మన ఇళ్ళల్లో ఆడబిడ్డలు ఉన్నారు ఇలాంటి వాళ్ళు నాయకులు అవుతే ఇలాంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు అవుతే ఇలాంటి వాళ్ళను ఇన్స్పిరేషన్గా తీసుకొని నాలుగేళ్ళకొకసారి మూడేళ్ళకొకసారి ఇదే మాదిరిగా ప్రతి ఒక్కరు కూడా చేయడం మొదలు పెడితే నిజంగా మన ఆడబిడ్డల పరిస్థితి ఏమిటి మన చెల్లెళ్ళ పరిస్థితి ఏమిటి మన ఆడబిడ్డల పరిస్థితి ఏమిటి ఇలాంటి పరిస్థితిని ఇలాంటి కార్యక్రమాలు చేసే ఇలాంటి వారిని సమాజంలో రాజకీయాలలో ఇలాంటి వారికి కనీసం ఓటు వేయడం కూడా ధర్మమేనా అని చెప్పి కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా అదే సేమని అడుగుతా ఉన్నా ఇలాంటాయనేమో ఏ భార్యతోనూ కనీసం మూడు నాలుగు సంవత్సరాలైనా కూడా కాపురం చేయలేడు కానీ పొలిటికల్ లైఫ్ లో మాత్రం చంద్రబాబు నాయుడుతో మాత్రం తన వివాహ బంధం కనీసం పది పదహైదు సంవత్సరాలైనా ఉండాల్సిందే అని చెప్పి ఏకంగా తన క్యాడర్ చెప్తా ఉన్నాడు